Hi friends, welcome back to Ammu special videos. Next వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ దేవుడి దగ్గర అయితే క్లీనింగ్ మొదలు పెట్టాను. మొత్తం ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఈ విధంగా క్లీనింగ్ అయిపోయిన తర్వాత పసుపు అయితే రాసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నిటికీ రాసేసుకుంటున్నాను. ఎంతవరకు కావాలో అంతవరకు రాసుకున్నాను అనమాట. ఇప్పుడు అలాగా కుంకుమ బొట్లు వరిపిండితోని బొట్లు పెట్టుకున్నాను 3 వరుసలు. ఇంకా మధ్యలో అయితే ఇలాగా ముగ్గులు వేసేసుకుంటున్నాను సాక్ పీస్తో. నిండుగా ఉంటుందన్నమాట ఇలా పెట్టుకుంటే ముగ్గులతో. ఇలా అయితే నీట్గా పెట్టేసుకున్నాను.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో.
ఇలా సైడ్లో అంటూ కూడా ఇలా బొట్లు పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye, see you, take care.